అందరికీ నమస్కారం అండి. భర్త ఎంకరేజ్మెంట్ ఎలా ఉంటుంది అంటే, నేను అనారోగ్యంగా ఉన్న ఆయన గుళ్ళో పనులు అవి చేసుకుంటా నాకు ఎంతో సపోర్టుగా మాట, అసలు నిజంగా అలాంటి భర్త భగవంతుడు ఇచ్చాడు అని చాలా సంతోషపడేదాన్ని అండి నేను. నాకు భగవంతుడు ఇచ్చిన వరం భర్త అనుకునేదాన్నండి. అందం సందం అయ్యి కాదండి, డబ్బు ధనం ఆస్తులు కాదండి, మంచి దాంపత్యం ఉండాలి. అలాంటి దాంపత్యాన్ని నేను పొందానండి. నా భర్త దేవుడు. అసలు ఎప్పుడూ నా మనసులో ఆయన భగవంతుడేనండి. భగవంతుడిలాగే కొలుసుకుంటాను నేను. పొద్దున్న లెగ్గానే ముందు ఆయనకే దండం పెట్టుకుంటాను. ఎందుకంటే అంత మంచి మనిషి దొరకటం చాలా తక్కువ అండి. ఏదో వందలో ఒకళ్ళు ఇద్దరు ఉంటారేమో నాకు తెలిసి. అసలు ఎప్పుడు ఒక మాట అంటం కానీ ఒక తిట్టు తిడటం కానీ ఆయనకి తెలియదండి. అసలు అరమకర్మ తెలీదు, అంత భక్తి అంతే తెలుసు. నేను నన్ను అపురూపంగా చూసుకునేవారు, చాలా ప్రేమగా చూసుకునేవారు. ఎప్పుడు మా మా మధ్యలో ఎప్పుడు చిన్న పొరపాటున కూడా తోలనాడుకునే మాట అనేది మేము ఎరగమండి. మా అన్ని సంవత్సరాల జీవితకాలంలో ఎప్పుడు ఎరగమండి. ఇప్పుడు ఆయన కాలం చేసి కరెక్ట్గా ఒక పద్నాలుగు సంవత్సరాలు అలా అయ్యిందండి. అంతకుముందు అన్ని సంవత్సరాలు కూడా ఆరోగ్యంగానే ఉండేవారు, శుభ్రంగా ఉండేవారు. కానీ నేను నీసు మాంసాలు తింటాను కానీ గుడైనాను ఆయన తినేవారు కాదండి. ఆయన ఎప్పుడూ అసలు నీసు మాంసాలు కానీ కాళ్ళకి చెప్పులు కానీ వేసుకునేవారు కాదండి. స్మోకింగ్ అలవాట్లు ఇలాంటి అలవాట్లు కానీ అసలు ఏమీ లేవండి. ఆయన ఆయన జీవితమే వేరండి. భగవంతుడు ఎందుకో పంపించాడు, ఏదో కార్యక్రమాలు చేసేసి వచ్చేయమని తీసుకెళ్ళిపోయాడు తప్ప అలాంటి భర్త దొరకటం చాలా అదృష్టం అండి నాది. నేను ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం అది నాకు. అలాంటి భర్త దొరికాడు నాకు. అలాంటిది ఆయన, నేను ఈ కౌన్సిలింగ్లో చేసేదాన్నండి, పోలీస్ స్టేషను కౌన్సిలింగ్లో చేసేదాన్ని. నేను ఆయనకు బాగోలేదని కొంచెం నీరసంగా ఉన్నారు కదా మీరు, ఈరోజు నేను వెళ్ళలేనులేండి, మిమ్మల్ని వదిలిపెట్టి ఎలా వెళ్ళను అన్నాను అనుకోండి, దెబ్బలాడేవారు నన్ను. నేను బాగానే ఉన్నాను, నేను పడుకుంటాను, నువ్వు వెళ్ళొచ్చేయి అంతే, అంతే తప్ప నువ్వు వెళ్ళనంటావేంటి అనేసి అనేవారు. పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చిందనుకోండి, ఇలా కౌన్సిలింగ్ టైం అయిపోతుంది మేడం గారు రమ్మంటారా, కారు వేసుకురామా అని అడిగేవారు వాళ్ళు. అడిగితే ఈలోపు కంగారు పడిపోయి ఆయనే ఫోన్ తీసేసుకుని రండి సార్ వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పేవారు. అంటే ప్రజాసేవ, మంచి మంచి సేవ చేయటం అంటే అంత ఇష్టం అండి ఆయనకి. ఎప్పుడు కూడా ఎవరికొకరికి ఏదో ఒక ఉపకారం చెయ్యాలి, మన వల్ల వాళ్ళకి ఆ ఉపకారం జరగాలి, నువ్వు వెళ్ళినందువల్ల కాపురం నిలబడిందనుకో ఆ పుణ్యం మనకు దక్కుతుంది అనేసి ప్రోత్సహించేవారండి. అన్ని సంవత్సరాలు ఆయన ఉండగా నేను ఏలూరు, తాడేపల్లిగూడెం ఈ కౌన్సిలింగ్లు అవి చేశాను అంటే నా భర్త ప్రోత్సాహం అండి. నేను ఏ కార్యక్రమాల్లో ఉన్నా, ఏ ప్రొఫెషనల్లో ఉన్నా సరే ఆయన ప్రోత్సాహం ఎక్కువ అండి. గుడి కట్టాం సొంతంగాను, ఇన్ని చేసాం. ఇన్ని చేసినప్పుడు భర్త సపోర్ట్ ఫుల్గా భార్య ఉండబట్టి ఇన్ని చేయగలిగిందండి. లేకపోతే చేయలేరు. ఒకళ్ళ మాట ఒకళ్ళకి పడలేదనుకోండి వాళ్ళ జీవితం వ్యర్థం నా దృష్టిలో. కానీ ఇద్దరు కలిసి ఉన్నారనుకోండి చెట్టు కిందైనా బతికేయచ్చండి.
అలాంటి జీవితం ఉంటుంది. ఇటు ఇటు లాక్కోకూడదండి. ఎప్పుడు బండెద్దుల్లాగా ఇద్దరూ ఒకటిగా ఉండాలి మాట, భార్యాభర్తల మాట. అలాంటి భర్త అండి నా భర్త. ఆయన చనిపోయినా ఆయన ఆశయం ఏంటంటే మన వల్ల ఒకళ్ళు ఉపయోగం పడాలి, ఒకళ్ళకి ఉపయోగపడాలి, మన వల్ల ఇంకొకళ్ళకి ఇది చెయ్యాలి అని. ఆయనకు ఉండే విద్యలన్నీ కూడా నాకు నేర్పారు కూడా. కొన్ని ఉంటాయి కదండి మనకి ఇప్పుడు సప్పని అని అటువంటివి ఉంటాయి. మం మందులు లేకపోతే కొన్ని కొన్ని కుక్క కాటుకు మందని, మూలశంకకు మందని ఇటువంటివి ఉంటాయండి. అలాంటివన్నీ కూడా ఆయనకి అలవాటు. ఆయన మేనమామ ఆయుర్వేదం డాక్టరు. ఆ ఆయన దగ్గర ఈ సప్పి మంత్రాలు అన్నీ ఆయనకు ఉండేయండి. ఆయన ఇచ్చారు ఈయనకి, ఆ మేనమామ ఇచ్చారు. ఆ మేనమామ ఇస్తే ఈయన నాకు ఇచ్చారు. ఎందుకంటే నేను బయటికి వెళ్ళిపోతున్నాను, ఎవరైనా వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నారు కదా, నువ్వు నియమాలు పాటించి నువ్వు ఎలాగ చేస్తున్నావు కనుక నువ్వు తీసుకో అని చెప్పి నాకు అప్పచెప్పారు. ఈరోజు దానివల్ల అండి పొద్దున్నే మా ఇంటి దగ్గర చూస్తే ఆశ్చర్యపోతారు, ఎంత జనం ఉంటారోనండి. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఎవరికి డబ్బులు తీసుకుని ఏమి చెయ్యమండి. ఒక కుక్క మందు ఇటువంటి మూలశంక మందు కుక్క మందుకే డబ్బులు తీసుకుంటాం కదా, అది రీజనబుల్ డబ్బులే తప్ప ఎక్స్ట్రా తీసుకోం. అది ఈ మంత్రాల కాటికి ఎవరి నుంచి రూపాయి ఆశించకుండా మంత్రాలు అయ్యి వేస్తామండి. ఇంకా వాళ్ళని సంతోషం కొలిది ఏం చేస్తారంటే పళ్ళు అని అవన్నీ దేవుడి గుడి కదండి, బాబాగారికి పెట్టండి అని పట్టుకొచ్చి ఇస్తూ ఉంటారు. ఎందుకు చెప్తున్నానంటే అండి, మీరు ఇంత గొప్పోళ్ళ అని అని నేను నా గొప్ప గురించి నేను చెప్పట్లేదండి. చాలామంది అడిగారండి, నీ జీవితం ఆదర్శవంతమైన జీవితం గడిపేవు నువ్వు, నీ ఎన్నో కష్టాలు పడి ఇలా ఉన్నావు కదా, నీ గురించి నువ్వు ఎందుకు చెప్పుకోవట్లేదు అనేసి, నువ్వు నవ్వుతూ ఉంటే అందరూ నిన్ను చూసి బా అబ్బా ఆవిడ ఈ వయసులో కూడా బాగానే ఉందని అనుకుంటున్నారు, అలా కాదు నీది కూడా చెప్పు అన్నారు. నేను చెప్పాలంటే ఇంకా నాలుగైదు ఎపిసోడ్లు అవుద్దండి నా జీవితం. కానీ కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్లో ఉండే స అయ్యి సంబంధిత స్టోరీయే మీకు చెప్పానండి నేను. కానీ ధైర్యం ఉండాలండి, ధైర్యమే ధనలక్ష్మి అండి. ధైర్యం ఎంత ఉంటే అంత మంచిది.